అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు ప్రతి మహిళకి కూడా. ఎందుకంటే అసలు అంతర్జాతీయ మహిళా దినోత్సవం వచ్చింది ఎందుకంటే పని గంటలు పెరగాలని క్లారిటీ చెప్తున్నాను. నైన్టీన్ నాట్ ఎయిట్లో ఒక పదిహేను సంవత్సరాలు పదిహేను వేల మందితో పోరాటం చేస్తే నైన్టీన్ సెవెంటీన్ మార్చి ఎయిత్న ఇంటర్నేషనల్ డేగా గుర్తింపు తీసుకొచ్చి పెట్టారు. అట్లా ఎవ్రీ ఇయర్ మగవాళ్ళతో సమానంగా పని గంటలు ఉండాలి, వేతనాలు కూడా ఆడవాళ్ళకు తక్కువ మగవాళ్ళకి ఎక్కువ కాకుండా సమాన వేతనాలు ఇవ్వాలనే దాని మీద స్టార్ట్ అయ్యి ఇవాళ ఆ దశ నుంచి ఈ దశకు వచ్చినాం. ప్రతి మహిళ పని చేయండి అయితే ఏ గృహం కూడా నడవదండి. ఎందుకంటే ఇంటికి దీపం ఇల్లాలు అనేది వాస్తవం అది. ఎందుకంటే ఒకరోజు మహిళ ఇంట్లో చేత కాకుండా ఉంటే ఆ ఇల్లంతా చిన్నపోయినట్టే ఉంటుంది. ఎందుకంటే ఆమె చేసే పని ఎవరు చేయలేరు. ఫుల్ఫిల్మెంట్ ఫుల్ఫిల్గా చేస్తారు, కొంత హెల్ప్ చేసేది ఉన్నా కూడా మహిళ అడ్డం పడిందంటే ఏ పని అవ్వదు. అలాగే ప్రతి మహిళ కూడా తను తనకు తాను ఏం తిన్నా తినకున్నా ఇంటి ఇంటిల్లి పాదికి చేసి పెట్టాలనే ఒక గొప్ప సంకల్పం ఉండి చేస్తూ ఉంటుంది. ప్రతి పనిలో కూడా తన నిరాడంబరతను చూసుకుంటుంది. తన కోసం కాకుండా పిల్లల కోసం, తర్వాత ఆమె ఉన్న ప్రాంతం కోసం, దేశం కోసం ఇలా చూసి ఆమె కన్న పిల్లలను అబ్బాయిలు కానీ అమ్మాయిలను కానీ దేశం కోసం రేపటి పౌరులుగా తీర్చిదిద్దేది కూడా తొలి గురువు తొలి మహిళనే, ఒక తల్లినే. తల్లి ఈ ఏ బాటను చూపిస్తుందో చిన్నప్పుడు, తర్వాతనే గురువు, తండ్రి, ఏదైనా దైవం. అందుకని తల్లికి మించిన దైవం లేదు కాబట్టి తల్లిని అంత అపురూపంగా అవనితో భూమితో పోలుస్తారు. కాబట్టి దానికి ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని ప్రతి సంవత్సరం చేసుకోవడంలో ఉన్న ఉద్దేశం ఏంటంటే మనం ఎంత డెవలప్ అవుతున్నాం, మహిళగా మనం ఏం సాధిస్తున్నాం, ఇంకా సాధించాల్సింది ఏముంది, ప్రతి జీవితానికి ఒక అర్థం ఉండాలి. అలాగే మహిళలు కూడా అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలను చదివించి వాళ్ళను ఉన్నత దిశకు తీసుకుపోతూ ఇంకా ముందు ముందు ఆకాశంలో సగం భూమిలో సగం అన్నట్టు మనం ఇప్పుడు చూస్తున్నాం. కల్పనా చావ్లా కానివ్వండి, ఉక్కు మహిళ ఇందిరాగాంధీ కానివ్వండి, చాలామంది అలా చూస్తే ఇప్పటికీ సునీత విలియమ్స్ స్పేస్లోనే ఉంది. అంటే మేము ఎక్కడా తక్కువ కాదు. ఈవెన్ ఫ్లైట్ నడిపే దగ్గర కూడా మహిళలు పైలట్లుగా ఉన్నారు. ప్రతి దానికి ఒకప్పుడు మహిళకు చదువు అవసరమా అన్న రోజుల నుంచి మహిళకు చదువే అవసరం అన్న దగ్గరికి ఇవాళ వచ్చింది. ఎందుకంటే ప్రతి జాబ్ చేయగలుగుతున్నారు, ప్రతి వర్క్ చేయగలుగుతున్నారు, ప్రతి దాంట్లో మేమున్నాం, మాకొక్క అవకాశం ఇచ్చి చూపించండి అని అడిగే మహిళలు ముందుకొచ్చారు. ఒకప్పుడు అంతా అమ్మాయిలేనా మీరేం చేస్తారు అన్న దశ నుంచి ఇవాళ అమ్మాయిలే బెస్ట్ బెస్ట్ అమ్మాయిలు అసలు ఒక్క daughter equal to ten sons అంటున్నారు. టెన్షన్ కాదు, డాటర్ ఎప్పుడు కూడా టెన్ సన్స్తో సమానం ఒక డాటర్ అనేది చెప్తున్నారు. కాబట్టి మనం వాళ్ళకి ఇచ్చే ధైర్యాన్ని ఇవ్వాలి. ఒక బ్యాక్ తల్లి కావచ్చు, ఒక తండ్రి కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, మామయ్యలు కావచ్చు, ఎవరైనా సరే బాబాయిలు కావచ్చు, ప్రతి మహిళకు మేమున్నాము మీ వెనక అనే ఒక సపోర్ట్ ఇవ్వగలిగితే తను సాధించలేనిది ఏదీ లేదండి ఈ భూమిలో. అంతవరకైతే నేను నేనే ఒక ఎగ్జాంపుల్. ఎందుకంటే నాకు నా కుటుంబ నేపథ్యం నుంచి నా అన్నలు, నా మా నాన్న వాళ్ళు ఇచ్చిన ఆ, ఒక స్ఫూర్తి కావచ్చు, ఒక ధైర్యం కావచ్చు. తర్వాత ఇవాళ మా హస్బెండ్ డాక్టర్ రామ్మూర్తి గారు, ఇవన్నీ మేము చూస్తూ, ఎందుకంటే మేము ప్రతి పని చేస్తున్నప్పుడు మాకు ఒక సపోర్ట్, ఎస్ నువ్వు చేసేది కరెక్ట్ చేసుకుంటూ పో అంటే మేము ఇంకో వంద ఏనుగుల బలం మాకు వచ్చినట్టు ఉంటుంది, మేము ఇంకా చేయగలుగుతాం. అంతేగాని నువ్వేం చేస్తావు, నీ మొహం, మీరు ఆడోళ్ళు, మీ నుంచి ఏమవుతుంది అని అంటుంటే మేము నిజంగా చేయగలిగినా అవునులే మాకేమొచ్చు అన్న దానికి పోయి మేము బలహీనపడతాం. ఎందుకంటే మామూలుగానే మహిళ బలహీనత ఎక్కువ ఉంటుంది, ఆ స్ట్రాంగ్ స్ట్రెంగ్త్ ఉండదు మగవాళ్ళకు ఉన్నంతగా. కాబట్టి ప్రతి మహిళను మీరు ముందుకు పోవాలంటే నిజంగా కూడా ఒక అభివృద్ధి అనేది దేశం కోసం, మనం మన కోసం కాదు బతికేది, దేశం కోసం, మన ఊరి కోసం, మన జాతి కోసం. కాబట్టి డెఫినెట్గా మనం ఆ ధైర్యాన్ని ఆ- అలాంటిది ఇస్తే ప్రతి మహిళ ఒక గొ- గొప్ప గొప్ప సంకల్పంతో పైకి రావడానికే ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.